నేను నీ కోసం పెట్టుకున్న ప్రణాళికలను తెలుసుకున్నాను. దేవుడు ప్రతి వ్యక్తికి ప్రత్యేకమైన ప్రణాళికను, దిశను కలిగి ఉన్నాడు. మనం అనుకున్న దారిలో పరిస్థితులు లేకపోయినా దేవుడు మన భవిష్యత్తును పూర్ణంగా తెలుసుకొని సక్రమంగా మార్గనిర్దేశం చేస్తాడు. నిన్ను అభివృద్ధి పరచడానికి దేవుని ప్రణాళికలు మన శ్రేయస్సుకు, మన సామర్థ్యాన్ని పెంచడానికి, మన నైపుణ్యాలను, కృషిని ఉపయోగకరంగా మార్చడానికి ఉంటాయి. ఇది మనం ఎదుర్కొనే ప్రతి కష్టం కూడా వృద్ధి, అభివృద్ధి అవకాశంగా ఉపయోగపడుతుంది అని సూచిస్తుంది. నష్టం చెయ్యకుండా దేవుడు మన జీవితంలో హానికరమైన దారులు, ప్రమాదాలు లేదా దుఃఖకర పరిస్థితులు మనకు తేల్చకూడదు. మన భవిష్యత్తుకు హానికరమైన నిర్ణయాలు, అవకాశాలు దూరంగా ఉంటాయి. ఆశ మరియు భవిష్యత్తు ఇవ్వడానికి దేవుని ప్రణాళికలు మనకు ఆశ, ఆశాభావం, ధైర్యం, సానుకూల దిశ ఇస్తాయి. మన భవిష్యత్తు నిరాశకరంగా కాకుండా ప్రగతి, విజయ, సంతోషం పూర్ణంగా ఉండేలా ఉంటాయి. మీరు దారిచూపిన దారిలో నడవడానికి నమ్మకాన్ని ఇవ్వండి. ఆమెన్.